నా పేరు మధు, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ. గత నెల రోజుల నుంచి పైగా ఇక్కడ ఇల్లెందు ప్రాంతమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత అనేటువంటిది ఏర్పడ్డది. ఈ కొరతని పరిష్కరించండి అని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని, అధికారులని కోరినప్పటికీ ఈ సమస్యని పరిష్కరించడంలో ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వైఫల్యత చెందటం అనేటువంటి జరిగింది. ఆ కారణాల రీత్యానే రైతులు స్వచ్ఛందంగా ఇవాళ ఇల్లెందు ప్రాంతంలో రోడ్డెక్కాల్సినటువంటి ఒక స్థితి ఏర్పడింది. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని అయ్యా ఈ సమస్యని పరిష్కరించండి అని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో పలు సందర్భాలలో కోరాం. రైతులందరూ కూడా కోరారు, రిప్రజెంట్ చేయటం అనేటువంటి జరిగింది. అయినా ఈ సమస్యని పరిష్కరించడంలో ఈ ప్రభుత్వం వైఫల్యత చెందింది. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే కూడా వైఫల్యత చెందటం అనేటువంటి జరిగింది. ఇప్పటికైనా ఈ సమస్యని పరిష్కరించమని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా రైతుల తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యని పరిష్కరించకుంటే మాత్రం, ఇదే వైఖరిని కొనసాగిస్తే మాత్రం రానున్న కాలంలో రైతాంగ పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి సందర్భంగా ప్రభుత్వాన్ని, పాలకుల్ని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మా పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి స్పష్టపరుస్తున్నాం.